TDP బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వెనక చాలా వ్యూహాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. ఎలక్షనీరింగ్లో తమదే పైచేయిగా ఉండాలన్నది ప్రధాన కారణం. దానికి తగ్గట్టే చాలా చోట్ల అధికారుల బదిలీ కూడా TDP కోరుకున్నట్లే జరిగింది. అలా ఏపీలో పోలింగ్కి ముందు TDP కూటమి తాము అనుమానించిన అధికారుల మీద వైసీపీకి అనుకూలంగా ఉన్నారని ఆరోపించిన వారి మీద చర్యలకు డిమాండ్ చేసింది. TDP నాయకులు చెప్పినట్లుగా బదిలీలు జరిగాయి. ఇక పోలింగ్కి వారం రోజులు సమయం ఉంది అనగానే ఏపీ డీజీపీగా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డి కూడా బదిలీ అయిపోయారు. ఆయన ప్లేస్లో కొత్త డీజీపీ వచ్చారు. అప్పుడే ఏపీ సీఎస్ జవహర్ రెడ్డిని కూడా బదిలీ చేయాలని కూటమి డిమాండ్ చేసింది. కానీ అది జరగలేదు. అయితే ఇప్పటికీ అదే డిమాండ్ మీద కూటమి నిలబడి ఉంది. ఆ పార్టీ నేతలు అంతా సీఎస్ని తప్పించాల్సిందే అని అంటున్నారు. ఈ విషయంలో TDP సీనియర్ నేతలు, మాజీ మంత్రులు కూడా ఇదే కోరుతున్నారు. ఇక తాజాగా TDP సీనియర్ నేత కనకమేడల రవీంద్రకుమార్ సైతం ఇదే డిమాండ్ చేశారు. ఏపీ సీఎస్ జవహర్ రెడ్డిని తొలగించాల్సిందే అని ఆయన కోరారు. పోలింగ్ రోజున జరిగిన హింసాత్మక సంఘటనలను జవహర్ రెడ్డి అదుపు చేయలేకపోయారు అని నిందించారు. హింసను ఆపడంలో సీఎస్ పూర్తిగా వైఫల్యం చెందారు అని కనకమేడల ఆరోపిస్తున్నారు. జవహర్ రెడ్డిని తొలగించకపోతే కౌంటింగ్ సమయంలోనూ ఆ ప్రభావం పడే అవకాశం ఉందని అంటున్నారు. అలాగే వైసీపీకి ఇంకా చాలామంది పోలీస్ అధికారులు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అని కనకమేడల విమర్శించారు. వారి మీద ఈసీ విచారణ జరపాలని, ఇందుకు ఆదేశాలు జారీ చేయాలని ఆయన కోరారు. మొత్తం మీద చూస్తే జవహర్ రెడ్డిని కదపాలని కూటమి చూస్తోంది. ఈ డిమాండ్ గత రెండు నెలలుగా చేస్తూ వస్తోంది. అదిగో సీఎస్ని పక్కన పెడతారు, ఇదిగో బదిలీ చేస్తారు అని వార్తలు వచ్చినా అవి ఉత్తవే అని తేలిపోయాయి. ఇప్పుడు చూస్తే పది రోజులలో కౌంటింగ్ ఉంది. దాంతో సీఎస్ ఉండరాదు అని కూటమి అంటోంది. మరి దీని మీద ఈసీ ఏ నిర్ణయం తీసుకుంటుందో అన్నది చూడాల్సి ఉంది. ఏది ఏమైనా పోలింగ్ ఒక ప్రధాన ఘట్టం అయితే దానిని మించిన ఘట్టంగా కౌంటింగ్ ప్రక్రియ ఉంది. ఈసారికి చూస్తే చాలా చోట్ల ఎవరికీ మెజారిటీలు భారీగా వచ్చే సీన్ లేదని అంటున్నారు. దాంతో ప్రతి ఓటు కీలకంగా మారుతుంది. దాంతో ఏ చిన్న పొరపాటు జరిగినా అభ్యర్థి ఓటమి అంచుల్లోకి వెళ్తారు. ఈ భయాలతోనే అన్నీ ఆలోచించుకున్న మీదటనే TDP సకల జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించినట్లుగా ఉంది. మొత్తం మీద చూస్తే ఈ బదిలీలు పక్కన పెట్టడాలు అన్న ఆంక్షల నుంచి తప్పించుకుని సేఫ్ జోన్లో జవహర్ రెడ్డి ఒకే ఒక్కడుగా ఇంతవరకు ఉన్నారు. ఆయన మీద ఇప్పుడు TDP సీరియస్గానే ఫోకస్ పెట్టింది కాబట్టి ఎన్నికల సంఘం ఆయనను తొలగిస్తుందా లేదా అంటే వెయిట్ అండ్ సీ.